దేవుడు గొప్ప దీవెనిస్తాడు, ఈ లోకంలో దీవిస్తాడు, పరలోకంలో దీవిస్తాడు. అది షద్రక్ మేషాకు అబేద్నెగో బ్రతికటమే కాదు, ఆ రాజు చంపేమన్నాడు జ్ఞానుల్ని వారి కొరకు ప్రార్థన చేసినాడు. క్రైస్తవుని యొక్క జీవితము నశించిన ఆత్మ కొరకు ప్రార్థన చేయాలి. అంతేగాని ఎలా సంపాదించుకోవాలా, ఏం చేయాలా, ఎట్లా బతకాలా? సంపాదించి సంపాదించావు, ఏమవుతుంది? నీకు సహాయకుడు ఎవరు? నేను ఎవరు బాగు చేయ డబ్బా? ప్రియులారా, ఏ డబ్బన్నా ఒక మనిషిని బతికించిద్దా? ఏ డబ్బన్నా ఒక మనిషిని కాపాడగలిగిద్దా? దేని కొరకు పరిగెత్తున్నావు? ఎర్ర ఎర్ర చిక్కుడుకాయల కొరకు పరిగెత్తున్నావు. ఏమిటది? ఆకర్షణ, మెప్పు, మనుషుల మెప్పు. అయ్యో మా బంధువులందరండి, నేను కండిషన్గా చెప్తాను ఒకటే మాట, ఆత్మానుసరణ బంధువే బంధువు, క్రీస్తు రక్తంలో కడగబడిన వాడే నీ బంధువు, వాడే రేపు నీతో మహిమలో ఉండేది. వీళ్ళందరూ ఉండరు కనుక నిన్ను అక్కడి నుంచి బయటికి తీసిన తర్వాత నీవు నా జనము, నా వాడవు, నా కొరకు బ్రతుకు, మన వెనకకు తిరగవద్దు. కనుక నా ప్రియ సోదరా, నేను బోధించాలని కూడా ఇక్కడ నిలబడలేదు. ఎందుకంటే నా హృదయంలో ఉన్న భారం అది. భక్తి నేర్చుకోవట్లేదు చాలామంది. వాక్య ప్రకారం దేవుని దగ్గర కూర్చొని గోదాటం లేదు, ప్రార్థన లేదు, దేవుని స్వరంలో మంట లేదు. నేను ఎక్కడున్నాను? విచక్షణ జ్ఞానం కూడా లేదు క్రైస్తవులకి. కన్నులు మూయబడినాయి. అవిశ్వాసైన వాని మనో నేత్రములకు యుగ సంబంధమైన దేవత గుడ్డితనం. మీరు నా మీదకి రావచ్చు, నేను అవిశ్వాసన ఎందుకు దేవునితో ఉన్నాను, ప్రార్థన చేస్తున్నాను. అవిశ్వాసమే కాదు, నీ హృదయాన్ని నువ్వు పరిశీలన చేసుకో. ముప్పై ఎనిమిది సంవత్సరాలు కోనేటి ఒడ్డున కూర్చున్నాడు, కానీ మేలు పొందాడా? ఏమండి, ఏమైనా మేలు పొందాడా? ఓ వ్యభిచారి పట్టబడింది, తీసుకొచ్చి రాళ్ళు కొట్టి చంపాలంటున్నారు. అవును ప్రభువా, నేను తగ్గిన వ్యక్తిని తలం చేడుస్తుంది. ఇది కావాలి దేవునికి. పాపి పశ్చాత్తాపపడ పరమల్దాలి దోతల బోరపడ, పాపి పశ్చాత్తాపపడ పరమల్దాలి దోతల బోరపడ, పాపము బోయెను శాపము తీరెను కాపరి యేసు. ప్రియసోదరా, ఆ వార్తని డానియల్ పోయి షద్రకు మేషాకు అబేద్నెగోలు పిలిచి, సోదరులరా, జ్ఞానులందరినీ చంపేస్తున్నాడు రాజు మూర్ఖంగా ఉండి, మరి వారి ప్రాణాలు అలా చనిపోతే వారి నిశ్చి నాశనం నరకానికే కదా. ఆ ఆత్మ కొరకు ప్రార్థన చేసి ఆ మూర్ఖుడైన రాజు కన్నులు తెరిపించుదాం.
నలుగురు కూర్చుని ప్రార్థన చేస్తున్నారు. సోదరా, ఎంతమంది అక్కడ ఏకీభవించి ప్రార్థన చేస్తూ ఎవరున్నారు? ఎంతమంది నశించిన ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థన, వాడు చనిపోతే ఆడు చుట్టూ తిరుగుతాబా? అదా అది నీ ప్రేమ? ఒక ఆత్మ నశించిపోతుంది, నీ ఎదురునుంది. ఎంతకాలం నుంచి నువ్వు ఉన్నావు? ఎంతవరకు అతను నడిపించినావు? ఎంతవరకు అతను దేవుని దగ్గర నడిపించినావు? ఎంతవరకు అతని కొరకు కన్నీరు కార్చినావు? క్రైస్తవ జీవితమే కన్నీరుతోనే. ఆదాముని పిలిచి దేవుడు ఏమన్నాడు తెలుసునా? ఈ తోటను సేద్యము చేయము, తోటను కావలి కాయము. క్రైస్తు యొక్క జీవితం అది. సేద్యము చేయి, కన్నీరు కాచి ప్రార్థన చేయి. దేవుని ప్రార్థన అంటారు. దేవుని వాక్యం వ్రాయబడి ఉంది, నీ ఆహారం నేల మీద వేయము, చాలా కాలముకు తిరిగి నీ యొద్దకు వస్తాను. కన్నీళ్లతో విత్తువాడు సంతోష గానములతో పనులు మోసుకుని వచ్చును. సోదరా, ఇది క్రైస్తవ జీవితము, విశ్వాస బాధ్యత అది. నేను క్రైస్తవులని చెప్పుకున్నందువల్ల ఫలితం లేదు. క్రీస్తు నీలో ఉంటే ఆయన ఏడ్చాడు, మోకాళ్ళ మీద ప్రార్థన చేశాడు, అనేక ఆత్మలు ప్రయాసపడినాడు, శ్రమలో ఉన్న వారిని విడుదల చేసినాడు. దానియేలు షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏడ్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారు మొరవిన్నాడు. ఆ రాజు మారు మనసు పొందినాడు, తెలుసునా? ఆ తర్వాత వేరొక రాజు వచ్చినాడు, తన విగ్రహానికి మొక్కమన్నాడు. మొక్కకపోతే నా నుండి విడిపింపగల దేవుడు ఎవడున్నాడు అన్నాడు. దేవుడు లేడా? మనుషుడా దేవుడు? మనుషులు కోరుకుని జీవించు వాడు చుట్టూ మనుషులు బొమ్మకు మొక్కారంటే మనుషుల చుట్టూ తిరుగుతున్నావు, వాళ్ళని ప్రేమిస్తున్నావు, వాళ్ళు తీసుకురాలేవు దేవుని వద్దకి. ఫలితం ఏంటి నా ప్రియ సోదరుడా? మన బంధువులు ఎంతమంది మరణిస్తూ ఉన్నారు, ఎంతమంది నాకు ఏమైనా చింత ఉందా? ఏమైనా భారం ఉన్నదా? ఏమండి, ఎంత భారం ఉన్నది? ఎంత కన్నీరు కారుస్తున్నావు నువ్వు ఆత్మల కొరకు? అయ్యో, వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళు చుట్టూ తిరుగుతారు. మళ్ళీ నేను ఒక స్థలంలోకి వెళ్ళినాను, అంతా పాపం బాగా చూశారు, కానీ చనిపోయినప్పుడు మాత్రం బ్యాండ్ మేళాలు ఇవి ఎందుకు? ఇవి ఆర్భాటాలు ఎందుకు? మనుషులు మెప్ప కొరక. సోదరు వాడు ఏడ్చినారు. ఆ రాజును మార్చిన తర్వాత అతను వచ్చి వేరొక రాజు వచ్చాడు. వచ్చి బెల్షస్సరు నా ప్రతిమ మొక్కకపోతే అగ్నిగుండం వేస్తానన్నాడు. లేక మీరు వాళ్ళ అప్పుడు వాళ్ళు మొక్కలేదు. మొక్కకపోతే నా నుండి విడిపించగల దేవుడు ఎవడున్నాడు అన్నాడు. దేవుడు లేడా? మనుషుడు దేవుడా? ఏ మనుషులు భయపడాలి? ఎందుకు భయపడాలి మనుషులకు? మనము దేవుని లోకం నుంచి వేర్పరిచినాడు, అనేకుల్లో శిరస్సుగా చేయబోతున్నాడు. మహిమలో అనేకులు తీర్పు నుంచి ఘనత దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. అయితే మనం ఆయనకి ఇష్టంగా బ్రతుకుతూ క్రీస్తుని బండ మీద పునాది వేసుకుంటూ ధర్మశాస్త్రానుసారంగా జీవించడం నేర్చుకోవాలి. ఎవరు బోధలు అవసరం నీకు, ఎవరు చెప్పినా కాదు. తీ దేవుని వాక్యం చదువు, ధ్యానం చేయి, దానిలో నువ్వు జీవించు, నీకే కొరత లేకుండా చేయగల దేవుడు. ఇది వాక్య సత్యమే కాదు, నా అనుభవ జీవితము. ఏది కావాలంటే దేవుని దగ్గర కూర్చొని అడిగి ఏడ్చి పొందినాను నేను. తెలుసునా ప్రియ సోదరుడా, వాళ్ళు పడేసుకోవయా అన్నారా? ఏమన్నా తెలుసునా? రా నెబుకద్నెజరు రాజుగారి పేరు పెట్టి పిలిస్తే ఊరుకుంటాడా? కోపం వచ్చింది ఆయనకి. నెబుకద్నెజరు నీకు సమాధానం చెప్పవలసిన చింత మాకు లేదయా, నా దేవుడు రక్షించుటకు. అవునా కదా? నెబుకద్నెజరు నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన చింత మాకు లేదు, ఏం చేసుకుంటావు చేసుకో అన్నాడు. ఎందుకన్నారు? మీరు చెప్పగలరా? ఎందుకన్నారు అన్నమాట? ఎవరైనా చెప్పండి, ఎందుకన్నారు అన్నమాట? ఎవరైనా చెప్పచ్చు ఎందుకన్నారు? బైబిల్లోనే ఉందన్నమాట. ఏం చెప్పారు తెలుసు యేసు ప్రభు? శరీరమును మరణమునకు అప్పగించువానికి భయపడక, శరీరమును ఆత్మను నరకమునకు అప్పగించువానికి భయపడండి. వాడు ఏం చేస్తాడు? చంపేస్తాడు. ఆత్మ దేవుని తొక్కుతుంది. వాడికి భయపడాల్సిన పని ఏంటండి? మనుషులకు భయపడాల్సిన పని ఏంటి? వాళ్ళు నువ్వు అతనికి కొంచెం ఇస్తుంటే వస్తాడు, లేకపోతే నేను తృణీకరిస్తాడు. అతను నువ్వు భయపడాల్సిన పని అది. చింత లేదు నాకు, నా దేవుడు రక్షించడానికి సమర్థుడు. ఎంత ధైర్యం చెప్పారు. కోపం వచ్చింది నెబుకద్నెజరు రాజు నెబుకద్నెజరు పిలిస్తే ఊరుకుంటాడా? కోపం వచ్చింది. ఏడంతలు అగ్నిగుండం ఏడంతలు చేసి పడేయండి అని బలాఢ్యుని పంపాడు. వాళ్ళ అబ్బా దూరం నుండి ఇసిరితే ఇసినాడు చనిపోయాడు. వీళ్ళు అక్కడికి పోయారు, దాంట్లో పడ్డారు. పేసరా యెహోవాను స్తుతించుడి, ఆయన దయాళుడు, ఆయన ఆయన కృప నిరంతరముండును, ఆయన కృప నిరంతరముండును. యెహోవాను స్తుతించుడి, ఆయన ఆయన కృప నిరంతరం. ఆయన కనుదృష్టి నీ మీద ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఆయన కనుదృష్టి నీ మీద ఉంటుంది. మహోన్నతునికి నువ్వు ఇష్టంగా బ్రతికితే ఆయన ఎక్కడ నేను పదిలపరుస్తాను. ఇది నేను చూసినాను. భయంకరమైన ప్రమాదాల్లో దెబ్బలు తగలలేదు. ఎందుకు తెలిసినా నీ తల వెంట్రుకలో ఒక్క వెంట్రుక కూడా రాలిపోతుంది నా మాట లేకుండా. దేవుని మాట లేకుండా ఏది జరగదు, అది గుర్తుపెట్టుకోండి. ఏది జరగటానికి వీలేదు. ప్రేసోళ్ళగా అగ్నిగుండంలో పడేస్తే ఆయనకి ఇష్టలు కదా, అందుకని ఆయన దిగి వచ్చి వాళ్ళతో పాటు తిరుగుతున్నాడు. నీతో నాతో తిరుగుతాడా దేవుడు? ఎవరైనా చెప్పండి. నాతో యేసు ప్రభు ఉన్నాడని చెప్పగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అది నీ మనస్సాక్షిని అడుగు. నీ మనసు నీతో చెప్పింది, నేను ఎలాగ ఉన్నాను, నా ప్రతి బలహీనతలు ఒప్పుకున్నాను, దేవుని తప్ప నేను దేన్ని ప్రేమించలేదు, ఏ మనిషికి నేను భయపడను. ఎప్పుడు చచ్చిపోయినాక ఎంత సమయం ఇచ్చినాడు ప్రభు. ఎంతవరకు మనం దేవుని కనపరుస్తున్నాం? ఎంతమంది నశించిపోతున్నారు. గదిలోకి వెళ్ళి కూర్చుని మోకరించి ప్రార్థన చేస్తూ వారి కొరకు ప్రార్థన చేస్తుంటే ఆరోగ్యం ఎవడా, ఐశ్వర్యం ఎవడా ఇస్తాడా? మీకు ఇవ్వలేదు, నాకు తెలియదు, ఏ లోటు లేకుండా చేస్తాడు.